డీజీపీని మార్చారు.
పేరేం పేరు డీజీపీ పేరు?
ద్వారకా తిరుమలరావు
అవును
ఏపీ ఆర్టీసీ ఎండీగా ఉన్నాడు ఆయన జగన్ ప్రభుత్వంలో.
అవును
ఆయన చాలా రోజుల నుంచి పాపం వెయిట్ చేస్తున్నాడు,
అవును. ఆయన మీద కూడా గొడవ జరుగుతుంది కదా వైసీపీలో.
ఇక్కడ దొరికింది.
ఆయన చాలా మంది కొమ్ము కాశాడని నేను ఎవరో పోస్ట్ పెట్టారు, అలాంటి వాడికి ఆ డీజీపీ ఇచ్చేదని.
అవును అవును
అసలు చాలా పెద్ద పాఠం ఉంది.
అవును.
ఆయనకి ఎట్టిచ్చారే? ఎట్టిచ్చారు?
<laughs> ఏమో ఆయన ఇచ్చారు, ఆయన ఏదో పట్టుకున్నాడు. ఇది
ఎక్కడ పట్టుకున్నాడు మొత్తాన్ని బలపట్టి
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాడు, పట్టాడు.
కదా.
అవును.
ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేశాడు. టీడీపీ మీటింగులకు ఒక్క ఆర్టీసీ బస్సు కూడా ఇవ్వలేదు. ఆర్టీసీ బోర్డు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో దారాదత్తం చేశాడు. కానిస్టేబుల్ ఆదా చేసుకున్న డబ్బుని తనకి ఇతర ఐపీఎస్ అధికారులకు హైదరాబాద్ లో బంగ్లాలు కొనుక్కోవడానికి వాడుకున్నాడు. జగన్ మన్నన కొరకు ఏబీవీకి వ్యతిరేకంగా అబద్ధపు వాంగ్మూలం ఇచ్చాడు. ఐపీఎస్ అసోసియేషన్ కార్యదర్శి అయి ఉండి కూడా ఏబీవీ మీటింగ్ పెడితే తన గోడ పిలిపిస్తానని అసోసియేషన్ కి రాసిన ఉత్తరాలను బుట్టదాఖలు చేశాడు. అట్లాంటి వాటికి డీజీపీ పదవి ఇస్తారా? ఇదంతా ఎందుకు? రాజేంద్రనాథ్ రెడ్డిని తిరిగి మళ్ళీ డీజీపీగా నియమిస్తే ఒక పని అయిపోతుంది కదా. ఇది ఆయన
అవును
ఒక ఆయన వ్యాఖ్యానం సోషల్ మీడియాలో.
అదేలే.
వీళ్ళెక్కడ ఏం జరుగుతుందన్నట్టు వీళ్ళ మాట వీళ్ళ మాట కూడా నిజమే కదా.
అవును,
ఇన్నాళ్ళు ఆయన వైసీపీ ప్రోగానే ఉన్నాడు కదా.
అవునవును.
మరేంది లెక్క? ఆయన నేరు
నువ్వు అందరికీ అంటగడితే ఏం చేయాలి పాపం వాళ్ళు కూడా.
అంతేలే, అధికారంలో ఉన్నాక అటువంటి అభివృద్ధి చెబుతూ ఉంటారు.
అవును, వీళ్ళందరి దగ్గర పనిచేయడం ఆ రోజు నిమ్మగడ్డ ప్రసాద్కే ఇచ్చాడు ఆయన
ఎలక్షన్ కమిషనర్.
మరి వాళ్ళు అప్పుడు ఆయన కూడా అనుకోవాలి కదా ఈయన మనోడు కాదు అని.
అంటే కూడా కదా బాబు దగ్గర
అదే జవహర్ రెడ్డి గారిని వీళ్ళందరూ పనిచేసిన వాళ్ళు కదా వాళ్ళ దగ్గర.
పనిచేసింది తప్పదు కదా, ప్రభుత్వం ఎవరిది ఉంటే వాళ్ళ దగ్గర పనిచేయాలి.
వాళ్ళందరినీ తప్పు పట్టాక.
పనిచేయడం తప్పదు. ఇప్పుడు ఐపీఎస్ అంటే ఊరికే అవ్వదు కదా. చాలా మంది ఇప్పుడు అకంటే నీకు ఎవరు నిమ్మగడ్డ రమేష్ వైఎస్ దగ్గర బ్రహ్మాండంగా పనిచేశాడు.
ఆ,
ఆయన ఫైనాన్షియల్ సెక్రటరీగానే ఏదో పనిచేశాడు.
అవును.
చాలా పదవులు ఉన్నాయి, గవర్నర్ దీనిగా పనిచేసాడు.
ఆ,
అతను వైఎస్ గురించి చాలా గొప్పగా చెప్తాడు ఆయన, నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటాడు నిమ్మగడ్డ రమేష్.
అవును అవును. ఆ, మరి ఎందుకైతే ఎందుకైతే వాళ్ళకి బాధ? ఆ?
అంటే బాధ అంటే ఇక అంతే, ఇక వస్తూనే ఉంటాయి కామెంట్లు.
ఆ, అదేలే.
డీజీపీ ద్వారకానాథ్
అవును.
బాగానే ఉందయ్యా, బాగుందయ్యా.
ఏ, ప్రతి దాన్ని పాయింట్ పడితే ఏం చేయలేన్నారంటారు.
జనాలు అటు ఉన్నారు. దాన్ని ఇప్పుడు అతను చదివి వినిపించిన లెక్క అది నేను చెప్పింది కాదు, ఎవరో ఒక పెద్ద మనిషి సోషల్ మీడియాలో పెట్టాడు పోస్టు.
ఆ, అదేలే అదేలే వాళ్ళు కానీ అనుకోవట్లే కదా. ఆ? హలో. ఆ, అది సంగతి. ఆ?